హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశలు అండి. కొంచెం పిండి ఉంది అనుకుంటున్నారు. మాది మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ నేను దోశలకి వేసింది అంటే కొంచెం పిండి అయితే ఇచ్చిందండి. అది సరిపోదని చెప్పేసి నేను కొంచెం గోధుమ పిండి మైదా పిండి అయితే కలిపి అట్లయితే వేసాను. అంటే బాగానే ఉంటుంది, టేస్ట్ బాగానే ఉంటుంది. ఎప్పుడన్నా టిఫిన్ లేనప్పుడు తినాలనిపించినప్పుడు ఇవైతే చేస్తాను. కానీ రోజు తినకూడదండి, వేడి ఎక్కువ అయింది. దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇక దీనికి వచ్చేసి శనగపిండి చట్నీ అయితే చేశానండి నేను. ఇక ఈ వీడియోలో వచ్చేసి star fruit చెట్టు, ఇక water apple చెట్టు అయితే చూపించానండి. అంటే మాలాంటి పల్లెటూరులో ఇలాంటి చెట్లు వేశారంటే చాలా ఆశ్చర్యం వేసింది. అందుకని చెప్పేసి వీడియో అయితే తీశానండి. నాకు ఈ star fruit water apple గురించి ఈ మధ్యనే తెలిసింది, అంటే అంతకుముందు నాకైతే తెలియదండి. అలాంటిది మా ఊర్లో మాలాంటి పల్లెటూరులో ఇంత పెద్ద చెట్లు ఉన్నాయి అంటే నాకు ఆశ్చర్యం వేసింది. అసలు నేను ఎందుకు చూసానంటే 1 వీక్ నుంచి నాకైతే బాగా జలుబు చేసిందండి. అసలు తగ్గట్లేదు ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా. ఇక మా ఇంటి దగ్గర మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అయితే ఇన్ని రోజులైనా జలుబు తగ్గలేదు, ఇక చిన్నాళ్ళకి అయిందేమో అని చెప్పేసి వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళింది. నేను అక్కడైతే చూశానండి ఆ star fruit ఇక water apple చెట్టు. ఇక చూసిన దగ్గర నుంచి వీడియోలో పెట్టాలని చెప్పి అనుకున్నాను. ఇన్ని రోజుల నుంచి ఇప్పుడే కుదిరిందండి నాకైతే. వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి, మీరు కూడా అయితే చూస్తారు. ఇక వాళ్ళైతే ఆ చెట్టు వేసి 4 ఇయర్స్ ఏమో అవుతుందంట. నాకైతే ఆశ్చర్యం వేసిందండి. ఇక నేను వీడియోలో అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చా కదండి, దాంట్లో అయితే సరిగా మాట్లాడలేదు. ఎందుకంటే మా ఇంటి దగ్గర చర్చ్ అయితే ఉన్నది, అక్కడ దేవుడి సాంగ్స్ అయితే పెట్టారు. ఇంకా సాంగ్స్ కానీ మూవీ సాంగ్స్ కానీ దేవుడి సాంగ్స్ కానీ పడితే కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి అక్కడ దాకే ఆపేశాను. కానీ ఎవరైతే నా అలాగే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో నేను వాళ్ళకి చెప్పేది ఒకటేనండి, అయితే ఎవరి గురించి ఆలోచించకండి. మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం చేసేయండి. నేను కూడా ఫస్ట్లో చాలా సిగ్గుపడేదాన్ని, ఇంటి దగ్గర ఇంటి పక్కన వాళ్ళు చూస్తారేమో వీడియో పెడితే వీడియో తీస్తే అని చెప్పేసి నేను సరిగా వీడియో కూడా తీసేదాన్ని కాదు. అంటే లోపల లోపల ఇంటి వెనక అట్లా తీసేదాన్ని. కానీ వీడియోస్ తీసే కొద్ది తీసే కొద్ది నాకు కూడా అలవాటు అయిందండి. ఇప్పుడైతే నేను వీడియోస్ తీయడానికి సిగ్గుపడే స్టేజ్ నుంచి ఒక రూపాయి సంపాదించే స్టేజ్కి అయితే వచ్చాను. దీనికి కారణం ముఖ్యంగా మా అమ్మ అండి, తర్వాత మా హస్బెండ్. మా అమ్మ వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించవద్దు అని చెప్పేసి నాకైతే బాగా సపోర్ట్ ఇచ్చిందండి. ఆమె సపోర్ట్ ఉంది కాబట్టి నేనైతే ఇది స్టార్ట్ చేశాను. ఇక స్టార్ట్ చేసి ఇక్కడ దాకా అయితే వచ్చానండి, లేకపోతే ఎప్పుడూ ఆపేసేదాన్ని. మనకి మన లైఫ్లో ఏది చేయడానికైనా ఎవరో ఒకరు సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. మన లైఫ్లో సపోర్ట్ లేని మనం ఒక అడుగు కూడా వేయలేము. అలాగే నాకు ముగ్గురు సపోర్ట్ అయితే ఉందండి. అది ఫస్ట్ ఫస్ట్ మా అమ్మ అని చెప్తాను, తర్వాత మా హస్బెండ్, తర్వాత మా నాన్న. మా నాన్న పేరు లాస్ట్ ఎందుకు చెప్పానంటే మా నాన్న కూడా వీడియోస్ తీసే స్టార్టింగ్లో వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి అనేవాడు. కానీ తర్వాత ఎప్పుడైతే నా సక్సెస్ వచ్చిందో అప్పుడు మా నాన్న ఏదన్నా తీసుకొచ్చి పిలిచి మరీ వీడియో తీయమనేవాడు. అప్పుడైతే నాకైతే చాలా హ్యాపీ అనిపించేది. అసలు నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే నా మోటివేషన్ ఎవరంటే, నేను మామూలుగా డైలీ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత యూట్యూబ్ చూసేదాన్ని.
అలా చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు ఒకరోజు సత్యవతి విలేజ్ హ్యూమన్ యూట్యూబ్ ఛానల్ అయితే కనిపించిందండి. అలా వాళ్ళ వీడియోస్ చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు నాకు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనిపించింది. అలా నేనైతే వీడియోస్ అయితే తీయటం స్టార్ట్ చేశాను. నాకైతే ఒకరోజు అబ్లు గారి ఫోన్ నెంబర్ కూడా దొరికిందండి. నేను వాళ్ళతో ఫోన్లో కూడా మాట్లాడాను. ఇక రికార్డ్ కూడా నేను వీడియో తీసి నేను యూట్యూబ్లో అయితే పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి, నా వీడియోస్లో అయితే ఉంటుంది. ఇప్పుడు నేను వాయిస్ రికార్డ్ ఇవ్వటానికి కూడా డైలీ నైట్ ఇస్తాను. బాబు నిద్రపోయిన తర్వాత చిన్నగా అయితే మాట్లాడతాను, పెద్దగా అయితే మాట్లాడటం కుదరదు, ఎందుకంటే మా బాబు లెగుస్తాడని చెప్పేసి. ఇక వీడియో అయితే ఫుల్గా చూస్తారనుకుంటున్నాను. వీడియోస్ డైలీ చూసే వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. ఇప్పుడు ఎప్పటికీ ఇట్లాగే నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే కర్రీ ఏం చేయలేదు. అమ్మ దొండకాయను పప్పు, అబ్బాయికి పప్పు పంపించింది. నిన్నటి సాంబార్ కూడా ఉంది, అందుకని చెప్పేసి కూర ఏం చేయలే. కూర ఏం చేయలేదు కదా అని చెప్పేసి కోడిగుడ్డు వేద్దామని కోడిగుడ్డు అయితే వేస్తున్నాను.
అబ్బా.
ఇక్కడ ఇంగో చూడు, ఇంకా ఎట్ట తీసుకొని ఇదిగో ఇంకా ఎట్ట ఇదిగో చూడు చిచ్చా. ఎట్ట ఎవరు దొండకాయ?
మా అమ్మ. ఇప్పుడు వచ్చాడు మా మామ. చూచి అప్పుడు నిద్రపోతుంది.
ఎట్ట సూపర్. Okay mummy.
ఇవి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మరగనిస్తే బాగా టేస్ట్ ఉంటుంది.
ఇదిగో.
మంచిది కాసినాయి.
1 2 3 చెప్పు, ఇస్తా. 1 2 3 చెప్పు. ఈ బిస్కెట్ ఇచ్చిన టీ ఇది నువ్వు తాగు. ఈ బాగా ఇచ్చినాయి.
నువ్వు కూర్చో, అయిపోయింది.
అవని తాగావా నువ్వు? టీ బిస్కెట్ తిన. ఇదిగో. ఇట్లా ఇట్లా అమ్మ కాదు ఇటు. అమ్మ కూడా ఒకటి తినేనా బిస్కెట్? దీంట్లో నీకు దీంట్లో కలిపించానా?
ఆ,
మణిగాడు ఎప్పుడు వచ్చాడు?
సరే.
ఇక చిచ్చమ్మ, ఇగో ఇగో. నాన్న ఫోన్ వచ్చింది ఆపు.
నువ్వు
ఏంది? అయిపోయింది. తిను. ఫోన్ దామా.
చూడు చూడు, అటు కాదు, చూడు పిన్ని.
బాయ్. అయిపోయింది అదే.
చూడు పిన్ని.
పట్టుకో అది.
అబ్బాయి ఒకటి. ఇది కాదు, ఇది. ఇదిగో పిన్ని, పిండి. అవి కాదండి. ఇదిగో పిన్ని, ఇగో star fruit.
దగ్గర.
అదిగో ఇంకా పైన ఉన్నాయి. ఆపేసా ఇప్పుడు.
ఇప్పుడు ఆపావా? దాని పూలు ఇవి.
కోసుకొత్తలే.
చిన్నది.
పెద్ద చెప్పాము.
పద.
పిన్ని, ఇదిగో పిన్ని, water.
Water apple ఇది. ఆ.
ఎంత? అయ్యో, వచ్చినాయి.
ఇంకా పెద్ద అవ్వద్దు నీ అయ్యి.
నేను పెన్ను పెట్టుకున్నాను.
పద అజ్జుడా. పద, వద్దులే పా.
పిన్ని.
అడిగి పిన్ని దాదా. తగ్గిందంట. ఏ రోడ్డు మీద నడు పా. తీసుకోపో. దీని వేస్ట్ అంతా తీసేసి అప్పుడు ఎట్టుందో చూద్దాం. తింటావు నువ్వు? ఇగో నువ్వు తిను, తిని చూడు ఒకసారి. తిని ఎట్టుందో చెప్పు అన్నకి. ఉండు.
మళ్ళీ వేస్ట్ వచ్చింది.
ఉండే. ఇంక అయిపోయింది, అయిపోయింది, నీకు అయిపోయింది. నువ్వు తినురా. ఎట్టుందో తిను.
మనం
మరి ఎట్టుంది? ఏ కాయలాగుంది?
తీయగానే ఉంటుంది.
తీగుందా? తిని చూడమా, తీగుందా? తాతమ్మకి ఇద్దాంపా, తాతమ్మకి ఇద్దామా? అపా తాతమ్మకి పా. తిను. అదిగో.
ఇదిగో. వచ్చింది.
తిని చూడు ఎట్టుందో. ఎట్టుంది? వచ్చింది నాకేంటికి ఇచ్చినాయి వాళ్ళ చెట్టు కాయ. వాళ్ళ చెట్టు కాయ. ఈడు కూడా వచ్చాడు.
నాకు ఇచ్చింది.
ఇది ఇంకో ముక్కి. ఏంది? వాడిస్తాడంటీ.
అమ్మయ్యా.